జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. అంటే నిజం, దాంట్లో చాలా వాస్తవం ఉంది. ఏంటంటే మనం ఒంటరిగా వస్తాము, ఒంటరిగా చనిపోతాము. ఈ మధ్యలో ఉన్న ప్రయాణమే, దాంట్లోనే మనం ఈ జగాన్ని చూసేది. దాన్ని ఎలా ఫీల్ అవ్వాలో నేర్పించారనిపించింది. సంసార సాగరం నాదే, సన్యాసం శూన్యం నావే. అంటే మనకి ఇష్టమైనవి తీసుకుని అక్కర్లేనివి వదిలేయడం కాకుండా, సంసార సాగరం దాంట్లో ఎంతో గూఢార్థం ఇమిడి ఉంది. ఏంటంటే సాగరం వచ్చి చూడటానికి ఒక తీరం, ఒక లైన్ లాగా కనిపిస్తుంది, ఒక స్ట్రైట్ లైన్ లాగా కనిపిస్తుంది మనకి. కానీ దాని అడుగున ఎన్నో ఎత్తులు, పల్లాలు, తిమింగిలాలు, రకరకాల చేపలు, దాని ప్రపంచమే వేరు. అలా సంసార సాగరం అది కూడా నాదే. సన్యాసం శూన్యం అంటే ఈ సన్యాసము ఒక ఏకాగ్రతకి ప్రతిరూపంగా ఆయన వర్ణించారేమో అనిపించింది. ఎందుకంటే అన్నిటినీ వదులుకుంటే కానీ ఏకాగ్రతతోటి మనం ఒక పని చేయలేము మనం. సో అలాగూ అన్నీ పక్కన పెట్టేసి పాటల గురించి ఆలోచించారేమో అనిపిస్తుంది. సో శూన్యం నావే అంటే the silence between every expression, ఒక ఎక్స్ప్రెషన్ నుంచి ఒక ఎక్స్ప్రెషన్కి ట్రావెలింగ్లో మధ్యలో ఉన్న సైలెన్స్ అండ్ శూన్యం ఏదైతే ఉందో అది కూడా నాదే అని ఆయన చెప్తున్నారనిపించింది. నేను ఈ పాటలో ఆయన్ని ఆయన వర్ణించుకున్నారని ఎందుకు ఫీల్ అయ్యానంటే, ఈ చరణాల్లో చూస్తే కవినై అంటే ఫస్ట్ ఆయన గురించి ఆయన రాశారు, ఆయనే కదా ఈ పాటను రచించింది. సో కవినై, తాను కవినై, కవితనై అంటే భూమి మీద అటు ఇటు తిరిగి కదలాడి ఎన్నో పాటలు, వేల కొద్ది పాటల్ని రాసి కవితనై, రాసుకున్న కవితలో కూడా తానే ఉంటూ, భార్యనై భర్తనై ఎన్నో పాటలు ఆయన రచిస్తున్నప్పుడు ఆయన ఒక భార్య కోణం నుంచి, భర్త కోణం నుంచి ఎన్నో పాటలు రచించారు ఆయన. సో తనే భార్య అయి తనే భర్త అయి ఆ షూస్లోకి వెళ్ళి ఆలోచించి రాశారని ఆయన చెప్తున్నారనిపించింది. తర్వాత మల్లెల దారిలో మంచు ఎడారిలో మల్లెల దారిలో మంచు ఎడారిలో, అసలు ఏంటి ఆ కంపారిజన్ ఏంటి? ఓకే, మల్లెల దారి అంటే అన్నీ మంచిగా మనకి నచ్చినట్టుగా కుదరడాన్ని మల్లెల దారి అన్నారు. మంచు ఎడారిలో వచ్చి నీళ్ళే ఉండవు, కానీ అక్కడ మంచు కురిస్తే ఎలా ఉంటుంది? దాన్ని ఒక డిఫరెంట్ కంపారిజన్ తోటి, అంటే ఎన్నో రకాల సందర్భాల్ని మేళవించి చెప్తున్నట్టు అనిపించింది. ఇక పన్నీటి జయ గీతాలు, నిజంగా ఆయన కవితలకి అందరూ రథాలు పట్టారు, పన్నీరు జల్లారు. నిజంగానే ఆయన రాసిన ఒక్కొక్క పాటకి జేజేలు కొట్టారు, అద్భుతం అద్భుతం అని. సో దాన్ని చెప్పారు అక్కడ. కన్నీటి జలపాతాలు. అండ్ ఆయన సాడ్ సాంగ్స్ రాస్తున్నప్పుడు నిజంగా అంత దుఃఖాన్ని అనుభవిస్తే కానీ ఆయన ఆ పాటని రాయలేరు. ఎన్నో గొప్ప పాటలు జలపాతాల్లాగా ఆయన రాశారు. దాన్నే ఇక్కడ ఆయన కన్నీటి జలపాతాలు అని వర్ణించారు. ఎందుకంటే నేను మొదటి నుంచి చెప్తున్నాను, ఆయన ఆయన గురించి నిర్మించుకున్న పాట అనిపించింది నాకు. నాతో నేను అనుగమిస్తూ, నాతో నేను రమిస్తూ. నిజంగా ఒక పాట రాస్తున్నప్పుడు ఆయనలో ఆయనే ఎన్నో డిఫరెంట్ భావాల మధ్య పడిన పోరాటం అనిపించింది. ఒంటరినై అనవరతం. ఈ అనవరతం పదం ఎంత గొప్పగా ఉంది అసలు, ఇలాంటి ఒక పదం ఉంది అని కూడా తెలియదు. అసలు గూగుల్లో సెర్చ్ చేసి అసలు అనవరతం అంటే ఏంటి అని అంటే కంటిన్యూస్లీ అని రాసింది. అప్పుడు అనిపించింది, ఓ ఈయన ఏ పని చేసినా అదే పనిగా పాట గురించి ఆలోచించారేమో శాస్త్రి గారు. అందుకనే ఆయన ఒంటరినై అనవరతం అని రాశారు. ఇక కంటున్నాను నిరంతరం అంటే ఆయన సృష్టించిన పాటలన్నింటినీ కూడా ఆయన పిల్లల కింద భావించారు. ఆయన భావాలన్నీ కూడా ఆయన పిల్లలు అని భావించి కంటున్నాను నిరంతరం అన్నారు. సో ఇది కూడా నాకు I felt Sastry గారు ఆయన గురించే రాసుకున్నారు ఇది.
ఇక ఈ చరణం చివరిలోకి వచ్చేటప్పటికి కలల్ని, కథల్ని, మాటలని, పాటలని, రంగుల్ని, రంగవల్లుల్ని, కావ్య కన్యలని, ఆడపిల్లల్ని. అరే వా, ఒక ఆయనకి ఎంత మర్యాద ఉంటే ఆడవాళ్ళ పట్ల ఒక పద నిచ్చెనని వేసి అక్కడ నించోబెట్టారు ఆడవాళ్ళని. కావ్య కన్యలని, ఆడపిల్లల్ని. ఆయన ఈ రెండు పదాలు అంటే కావ్య కన్యలు అని అంటే ఆయన కవితల్ని చెప్పుకున్నారనిపించింది. ఆడపిల్లల్ని అంటే ఆడపిల్లల్ని మనం చాలా పవిత్రంగా ఎలాగైతే చూస్తామో అలాగూ శాస్త్రి గారు ఆయన కవితలని అంత పవిత్రంగా, అంత భద్రంగా పొందుపరిచారని ఫీల్ అయ్యాను నేను. అంటే ఆయన అలాగో ఆయనలో అనుకున్నారేమో అని నాకు అనిపించింది. ఈ పల్లవి జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది అంటున్నప్పుడు నిజంగా మనం చాలా అదృష్టం చేసుకున్నాం. ఎందుకంటే రచించింది ఆయనే, పాట పాడింది కూడా సీతారామశాస్త్రి గారే. అది ఎదురుకుండా ఆ వ్యక్తి నుంచుని తన గురించి తాను వర్ణించుకున్నట్టు అనిపించింది. ఇక్కడ మళ్ళీ చరణానికి వస్తాయి. ఓకే, మింటికి కంటను నేనే, మింటికి కంటను నేనే, కంటికి మంటను నేనే, మళ్ళీ మంటల మాటున వెన్నెల నేనే. ఆయన మొట్టమొదట రాసిన సినిమా పేరు సిరివెన్నెల. ఆ వెన్నెలని మర్చిపోకుండా దీంట్లో అమర్చారు. వెన్నెల నేనే అంటే తన పేరు తానే రాసుకున్నారు. వెన్నెల కూతల మంటను నేనే, రవినై శశినై దివమై నిసినై, నాతో నేను సహగమిస్తూ, నాతో నేనే రమిస్తూ. సో ఇక్కడంతా కూడా ఆయన గురించే ఆయన రాసుకున్నారు. వెన్నెల కూతల మంటను నేనై. అసలు ఏంటి వెన్నెల కూతలేంటి అంటే, వెన్నెల ఇప్పుడు మంటల్లో మండుతున్నప్పుడు ఒక శబ్దం వినిపిస్తుంది మనకి. మండుతున్నప్పుడు రెపరెపలాడుతూ అది ఒక శబ్దాన్ని వినిపిస్తుంది. అలాగూ వెన్నెల కూతల మంటను నేనే. ఎంత విచిత్రమైన కంపారిజన్ చేశారు అక్కడ. రవినై శశినై దివమై నిసినై, నాతో నేను సహగమిస్తూ, నాతో నేనే రమిస్తూ. He is enjoying every Corner of that poetry అన్నమాట. అక్కడ అన్ని దశలు, అన్ని దిశ దశ అన్నీ ఎంజాయ్ చేస్తున్నాడు ఆయన. ఇక్కడ ఆయన అన్నీ నేనై, ఎవ్రీథింగ్ అంటే రవినై, శశినై, దివమై, నిసినై అన్నీ తనే అయ్యి ఆలోచిస్తున్నారు, పాటని రాశారు. శ్రమించి రాయడం, దాన్ని ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దుకోవడం అంటే he is indirectly telling that he is there in the lyrics. ఒంటరినై ప్రతి నిమిషం కంటున్నాను నిరంతరం. మనం ఒక నిమిషాన్ని ఉత్తగానే అలా వెళ్ళనిచ్చేస్తాం, బట్ ఆయన ఒంటరిగా నిరంతరం, ఆ కంటున్నాను నిరంతరం అంటాం, ప్రతి నిమిషాన్ని ఒక కవిత రాసి పంపించేస్తున్నాను అన్నట్టు అనిపించింది. ఈ చరణంలో ఆయన వేగాన్ని ప్రదర్శించారనిపించింది. ఎలాగంటే కిరణాల్ని కిరణాల, హరిణాల్ని హరిణాల, చరణాల్ని చరణాల, చలనాన కనరాని గమ్యాల కాలాన్ని ఇంద్రజాలాన్ని, వాటితోటి వేగంగా ప్రయాణించి వాటిల్ని కవితల్లో పెట్టడం అనేది, అంటే ఆ వెలుతురు కన్నా వేగంగా, అంటే ఆ వెలుతురు, కాలం వీటికన్నిటికీ వేగంగా ఈ ఇంద్రజాలాన్ని ఈ కవితల్లో నిర్మించారు ఆయన. గాలి పల్లకిలో తరలి నా పాట పాప ఊరేగి వెడలే. చూసారా, డైరెక్ట్గా ఇంకా కన్వర్జేషన్కి వచ్చిన ఫీలింగ్ ఉండింది నాకు. గొంతు వాకిలి మూసి మరలి తను మూగబోయిన గుండె మిగిలి, నా హృదయమే నా లోగిలి, నా హృదయమే నా పాటకి తల్లి, నా హృదయమే నాకు ఆలి, నా హృదయంలో ఇది సినీ వాలి. చూసారా, ఇక్కడికి డైరెక్ట్గా ఆయన గురించి ఆయన రాసుకున్నట్టుగా బ్యూటిఫుల్గా అలాగ తీసుకొచ్చి ఎండ్ చేసేసారు. సో ఈ పాట చక్రంలో రాశారు సీతారామశాస్త్రి గారు. ఎంత గొప్పగా రాశారు అంటే మనందరికీ ఆయన గురించి ఆయన రాసుకున్న లేఖలాగా అనిపించింది ఈ పాట. అత్యద్భుతంగా రాశారు. సీతారామ శాస్త్రి గారి సతీమణి పద్మావతి గారికి, ఆవిడికి పాదాభివందనం. ఎందుకంటే ఇంత గొప్ప లిరిసిస్ట్కి అన్ని సంవత్సరాలు సేవ చేసి సతీమణి దేవత నిజంగా.